ఓం గురుభ్యో నమః. బుధవారం రోజున గణేశునికి ఒక చిన్న పరిహారం చేయండి. మీ జీవితంలో ఎలాంటి అడ్డంకులు ఉన్నా, ఆటంకాలున్నా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా బుధవారం రోజున వినాయకునికి ఈ చిన్న పరిహారం చేస్తే తప్పకుండా మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అది ఏంటంటే, ప్రతి బుధవారం రోజున ఉదయం లేవగానే తలంటు స్నానం ఆచరించిన తర్వాత అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీ యొక్క సంకల్పం చెప్పుకొని గరకని తీసుకొని ఇరవై ఒక్క గరికని మీరు కౌంట్ చేసుకొని వినాయకునికి సమర్పించాలి. అలాగే ఇరవై ఒక్క నామాలు ఉన్నాయండి. గణేశుని నామాలు చెప్పుకుంటూ వినాయకునికి ఇరవై ఒక్క గరికని మీరు సమర్పించాలి. అలాగే మీరు ఒకవేళ గుడికి వెళితే ఇరవై ఒక్క గరికని తీసుకెళ్ళి మీరు గుడిలో కూడా వినాయకునికి సమర్పించవచ్చు. ఈ విధంగా ఐదు బుధవారాలు ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు అనుకున్న సంకల్పం ఏదైతే ఉందో